ఎక్కడో ఒకరిద్దరు దుర్మార్గులు మద్యం నకిలీ మద్యం తయారు చేస్తే దాన్ని చంద్రబాబుకి, తెలుగుదేశానికి, పార్టీకి, ప్రభుత్వానికి అంటగట్టడం చాలా దుర్మార్గం విషయం. ఇవాళ పారదర్శకతగా ఉంది. ఏదైతే డిజిటల్ టెక్నాలజీ ద్వారా పేమెంట్లు చేసుకోమని చెబుతా ఉన్నాం, క్యూఆర్ కోడ్ ద్వారా తనిఖీ చేసుకోమని చెబుతా ఉన్నాం. ఎక్కడ ఒక్క రూపాయి కూడా అధిక ధరలు అమ్మటానికి వీల్లేదు, బెల్ట్ షాపులు ఉండటం లేదని గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తొంభై శాతం గంజాయి వ్యాపారాన్ని అరికట్టడం జరిగింది. మత్తు పదార్థాల రవాణాను ఆపడం జరిగింది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఎక్కడ చూసినా మత్తు పదార్థాలు, గంజాయి వ్యాపారాలు మూడు పూలు ఆరు కాయలుగా వస్తుంది. వాటన్నింటిని సరి చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇవాళ కొత్త పిచ్చగాళ్ళలాగా వచ్చాడు తీసేసిన తహసీల్దార్ లాంటి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలరావు గారు. ఏం చేశావు నువ్వు? స్థానిక తలబలం ఉండి కులబలం ఉన్న చోటే గెలవలేక పరారై రూరల్కి వచ్చావు. ఏం సాధించావు? మూడేళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నావు, ఏమైనా సాధించావా? శిలాఫలకాలు వేసావు, ఒక శిలాఫలకమైన మోక్షం లభించిందా? మద్యం గురించి మాట్లాడతావు, నీకు సిగ్గుందా అని అడుగుతున్నా. మద్యం వ్యాపారంలో మునిగి తేలిన నువ్వు మా గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నా. ఇవాళ ఇరవై రూపాయలు అధికంగా రా, ఛాలెంజ్ చేయి, ఎక్కడైనా సరే ఉంటే రుజువు చేసుకో, రుజువు చేయండి. నేను మద్యం వ్యాపారాన్ని ఎనభై తొంభై మూడులోనే మాపేశాం. ఒక నీతివంతమైన విధానం కోసం మా వ్యాపారానికి దూరంగా ఉన్నాం. అలాంటి నా మీద నిందలేయడానికి సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఇసుకలో దోచుకుంది నువ్వు, మద్యంలో దోచుకుంది నువ్వు, ఉద్యోగాలు ఇస్తానని దోచుకుంది నువ్వు, పరిపాలనలో అవినీతికి తెరలేపింది నువ్వు, నువ్వు మా గురించి మాట్లాడే అర్హత ఉందా? జగన్ వేణు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నోటికి వచ్చినది మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకోదు. అరవై నాలుగు వేల మెజార్టీతో నన్ను గెలిపించారు. ఏదో సాధించాను పొడిచానంటే ఎందుకు అరవై నాలుగు వేల మెజార్టీతో నన్ను గెలిపించారో అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాం. ఇకనైనా జ్ఞానోదయం పొంది జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంకా ఉన్నాయి పంచాయతీరాజ్లోను కానీ ఆర్ఎన్బిలో కానీ రోడ్లన్నీ బిగినవుతున్నాయి. రేపు ఎండాకాలంలో చాలా పనులు చేస్తాం. పుష్కరాల నాటికి మండలంలో నో వర్క్ మండలంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తా ఉన్నాం. నిధులు కొరత ఉంది, అయినా కూడా సమీకరించి నిధుల కొరత సమీకరించారు. ఒక నవోదయ పాఠశాల, ఒక ప్రమాణ ఆశ్రమ పాఠశాల కూడా నిర్మాణం కోసం కృషి చేస్తా ఉన్నాం మండలంలో. కరెంటు విషయంలో ఎక్కడ కొరత లేదు. తొమ్మిది గంటల్లో రైతాంగానికి కరెంట్ ఇస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు గంటలు ఇళ్ళకి కరెంట్ ఇస్తూ ఉన్నాం. కరెంటు కోతలు అని చెప్పి దుర్మార్గ ఆలోచన చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులకి అది ఒక గుణపాఠం అని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.